బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరికీ యేసుక్రీస్తు నామములు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మిద్యానీయులు ఇశ్రాయేలు ఎదుట అనపబడి అటు తరువాత తమ తలలను ఎత్తుకొనలేకపోయిరి. గిద్యోను దినములలో దేశము నలువది సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఎవరిని దేవుడు నడిపిస్తూ ఉంటాడో, ఎవరికి ఆయన సహాయం చేస్తూ ఉంటాడో, ఎవరి పక్షముగా దేవుడు వ్యాజ్యమాడుతూ ఉంటాడో వారందరూ కూడా విజయోత్సాహంతో ముందుకు వెళ్తూ ఉంటారు ప్రియులారా. అలాగున ఇక్కడ మనం చదువుకున్న భాగంలో మిద్యానీయులు ఇశ్రాయేలుల ఎదుట తల ఎత్తుకొనలేకపోయారని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరి మొరపెడుతూ ప్రార్థిస్తూ ఇశ్రాయేలుల పక్షముగా దేవుడున్నాడని రుజువయ్యేటట్టుగా ప్రతి విషయంలో ఇశ్రాయేలుని దేవుడు గెలిపించుకుంటూ వచ్చాడు. మిద్యానీయులు ఇశ్రాయేలుల ఎదుట తల ఎత్తుకోలేకపోయారంట, వారి ఎదుట నిలవలేకపోతూ ఉన్నారట. వారికి దేవుడిచ్చేటువంటి ఘన విజయాన్ని వారు చూసి తల ఎత్తుకోలేకపోయారు. ఇంకెన్నడూ కూడా ఇశ్రాయేలుతో వ్యాజ్యమాడకూడదు అనేటువంటి స్థితికి వారు వచ్చారు. అయితే ఇక్కడ మనం చదువుకున్న భాగంలో కింద మాట మనం చదువుకుంటే, గిద్యోను దినములలో దేశము నలువది సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. గిద్యోను దినములలో, గిద్యోను జీవించిన దినములలో నలువది సంవత్సరాలు దేశమంతా కూడా నిమ్మలముగా ఉన్నదంట ప్రియులారా. నెమ్మదిగా ఉన్నారంట, ఎంతో శాంతిని సమాధానాన్ని పొందుకున్నారంట ప్రియులారా. ఎలాంటి గొడవలు, అల్లరులు, యుద్ధాలు లేకుండా ప్రశాంతముగా వారు దేవుణ్ణి స్తుతిస్తూ వెళ్ళినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నీతిమంతులు ఒక అధికారంలో ఉన్నారంటే ప్రజలందరూ నిమ్మలముగా ఉన్నట్టు వ్రాయబడింది. ఉదాహరణకు భక్తుడైనటువంటి యోసేపు ఐగుప్తు దేశాన్ని ఏలుతూ ఉన్నప్పుడు ఐగుప్తు దేశం అంతా కూడా చాలా నిమ్మలముగా ఉన్నది ప్రియులారా, చాలా ప్రశాంతంగా ఉన్నారు. అలాగే దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి రాజులు అనేకులు వారు దేశాన్ని ఏలినప్పుడు చాలా నెమ్మదిగా ప్రశాంతముగా ప్రజలు ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే గిద్యోను కాలంలో కూడా ఇశ్రాయేలులందరూ కూడా నిమ్మలముగా నెమ్మదిగా ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పిల్లలైనా పెద్దలైనా వృద్ధులైనా అందరూ కూడా చాలా ప్రశాంతతను వారు అనుభవించినట్టు వ్రాయబడి ఉన్నది. అయితే ఇదే సంగతి యెజెబెలు కాలంలో దేవుని ప్రజలైనటువంటి వారందరూ కూడా యెజెబెలు కానీ అహాబు రాజు కానీ ఇలాంటి దుష్టులు పరిపాలించినప్పుడు మాత్రం వారు చాలా దుర్మార్గపు క్రియలు చేయటం వలన ప్రజలు నిమ్మలము లేకుండా నెమ్మది లేకుండా వారి జీవితాన్ని కొనసాగించినట్టు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం మనం ఎక్కడున్నా ఇంట్లో ఉంటే ఇంటి వారికి నెమ్మది కలుగు చేయవారంగా ఉండాలి ప్రియులారా. సంఘంలో ఉంటే సంఘంలో నెమ్మది కలుగు చేయవారంగా ఉండాలి. దైవ సేవకుల మధ్య ఉంటే వారికి నెమ్మది కలుగు చేయవారమై ఉండాలి. అలాగే సమాజంలో మనం ఉంటే ఏ ఆఫీస్లో ఉన్నా, ఏ కాలేజీలో ఉన్నా, ఏ బిజినెస్లో ఉన్నా, పొలములో ఉన్నా, ఎక్కడున్నా సరే నెమ్మది కలుగు చేయవారమై మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగూ గిద్యోను కాలములో దేశమంతా నిమ్మలముగా ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాలు కూడా ఇలాగు ప్రజలకు లేక కుటుంబానికి, సంఘానికి, సమాజానికి, దేశ ప్రజలందరికీ కూడా మనం నెమ్మది కలుగు చేయవారముగా, ఆదరించే వారముగా, వారిని ఓదార్చే వారముగా, వారు నెమ్మదిగా ఉండేటట్టుగా మనం ప్లాన్ చేసేవారముగా ఉండాలి ప్రియులారా. అది మనం ఇంట్లో జరిగిస్తే సంఘంలో కూడా చేయగలం, సంఘంలో జరిగిస్తే సమాజంలో కూడా చేయగలం ప్రియులారా. మనమందరం కూడా అనేకులకు నెమ్మది కలుగు చేయవారంగా ఉందుముగాక. భక్తులు కూడా చాలాసార్లు ఫలానా వ్యక్తి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఎంతో ఆదరణ పొందాను, నెమ్మది పొందాను అని అంటూ ఉంటారు. అలాగూ ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇంట బయట సంఘంలో సమాజంలో అనేకులకు నిమ్మలమును, నెమ్మదిని, శాంతిని కలుగ చేయవారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలా శిష్యులను వదిలి ఆయన పునరుద్ధానుడై తిరిగి పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు, ఆరోహణమై వెళ్ళేటప్పుడు దేవుడు శిష్యులతో ఈ మాట అంటాడు, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను అంటాడు. మనం నెమ్మదిగా ఉన్నాము, నిమ్మలముగా ఉన్నాము, ప్రశాంతంగా ఉన్నాము, ఆదరించబడుతూ ఉన్నాము అనంటే అది మనది కాదు ప్రియులారా. మన సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడే ఆ శాంతిని, ఆ నిమ్మలమును, ఆ నిబ్బరాన్ని, ఆ ధైర్యాన్ని, ఆ ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుడిచ్చినటువంటి నిమ్మలమును, నెమ్మదిని పొందుకొని ఉత్సాహంతో, ఉజ్జీవముతో నింపబడుదుంగాక.
దేవుని యొక్క కృపలను సర్వసమృద్ధిగా మనమందరము అనుభవించదుంగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా గిద్యోను దేశ ప్రజలందరికీ కూడా ఎలాగో నెమ్మదిని నాయన నిమ్మలమును కలుగునట్లుగా మీరు కృప చూపించారు. అలాగే మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా సంఘములో, సమాజంలో, నా తండ్రి కుటుంబంలో మేము ఎక్కడున్నా సరే అనేకులకు నెమ్మది కలుగు చేయవారముగా మేము ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అలాగే ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా అలాగ తండ్రి వారి వ్యక్తిగత జీవితంలోనూ, నా తండ్రి ఫ్యామిలీలోను, సంఘంలోను, సమాజంలోను అనేకులకు నెమ్మది కలుగు చేయవారై ఉందరుగాక. మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. వారి నోటి వాక్కు ఆదరణకరమైనటువంటి వాక్కుగా ఉండునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. మీ మహిమ కోసం మీ బిడ్డలు వర్ధిల్లుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రతి విధమైనటువంటి వ్యాధులన్నింటినీ నా తండ్రి గద్దిస్తున్నాను. మీ బిడ్డలకు ఉన్నటువంటి శోధనలన్నింటినీ గద్దిస్తున్నాను. కరువు కష్టమును గద్దిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదము, శాంతి, సమాధానం, సంపూర్ణ స్వస్థత సర్వసమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించి మీ పరిశుద్ధాత్మ పరిపాలనలో ప్రతి బిడ్డను ఉంచుతూ దీవించమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.